గ్రామాభివృద్ధి కూటమి ప్రభుత్వ ధ్యేయంగా మన సీఎం chandrababu నాయుడు పంచాయతీ పురోగతి సూచికను ఎలా తయారు చేయాలో ప్రణాళికను రూపొందించారని డిప్యూటీ ఎంపీడీఓ సత్యప్రసాద్ తెలిపారు. బుధవారం మండల ప్రజా పరిషత్ అభివృద్ధి కార్యాలయంలో పంచాయతీ పురోగతి సూచికపై శిక్షణ ఇచ్చుటకు ఏర్పాటు చేసిన సమావేశంలో పాల్గొని మాట్లాడారు. పంచాయతీ పురోగతి సూచికపై సచివాలయం స్టాఫ్, గ్రామ సెక్రటరీలకు, ఏఎన్ఎంలకు శిక్షణ కార్యక్రమం జరిగింది. ప్రభుత్వ ఉద్దేశం ఏమిటంటే గ్రామం అభివృద్ధి చెందితే మండలం, జిల్లా, రాష్ట్రం ఇలా గ్రామ స్థాయి నుండి రాష్ట్ర స్థాయి వరకు అభివృద్ధి చెందడానికి ప్రణాళిక తయారు చేశారన్నారు. గ్రామ స్థాయి నుండి రాష్ట్ర స్థాయి వరకు అధికారులు సమన్వయంతో పనిచేయాలని సూచించారు. గ్రామాభివృద్ధికి తొమ్మిది టీంలను ఏర్పాటు చేశారు. వీరికి శిక్షణ ఇచ్చుటకు ఇద్దరిని నక్కనబోయిన సైదులు, వెంకట్రావులను ప్రభుత్వం తరపున ట్రైనింగ్కి పంపారు. వారు ఈరోజు వీరికి ట్రైనింగ్ ఇచ్చారు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో జరిగిన అభివృద్ధి పనులను వివరాలను సేకరించాలన్నారు. అదేవిధంగా రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరవ సంవత్సరము ఆర్జీఎస్ఏ సంవత్సరం యాక్షన్ ప్లాన్ తయారు చేయాలని శిక్షణలో తెలిపారు. ఇందులో ప్రధాన అంశాలు పేదరికం లేని మరియు మెరుగైన జీవనోపాధులు, ఆరోగ్యకరమైన గ్రామ పంచాయతీ, బాలల స్నేహపూర్వక వాతావరణం, నీటి సమృద్ధి, పరిశుభ్రమైన పచ్చదనం, స్వయం సమృద్ధి, మౌలికపరమైన వసతులు, సామాజిక న్యాయభద్రత పలు అంశాల గురించి వివరించారు. ఇలా చేస్తే గ్రామం నుండి రాష్ట్రం వరకు అభివృద్ధి చెందుతుందని అన్నారు. అప్పుడే పంచాయతీ పురోగతి చెందుతుందని ప్రతి ఒక్కరూ విధిగా బాధ్యతలు నెరవేర్చాలని సూచించారు.
వాళ్ళందరినీ కూడా పిఎస్ఎల్ని వెంట తీసుకొని వెళ్ళి మూడు రోజులు కూడా కంపల్సరీ మీరు వెళ్ళకపోయినా వాళ్ళ అమ్మటి ఎవరో ఒకళ్ళు కేటాయించి వాళ్ళని హాజరు కంపల్సరీ. వాళ్ళ అమ్మట వచ్చిన వ్యక్తికి వాళ్ళ పిల్లలు కావచ్చు, వాళ్ళ భర్తలు కావచ్చు, వాళ్ళకు కూడా భోజనం సదుపాయం ఉన్నది. ఈ పిఐఏ మీద ఫస్ట్గా మన.
తొమ్మిది థీమ్స్ చేసి దానికి కొన్ని ఇండెక్స్ ఇండికేటర్స్ ఇచ్చారు. ఆ ఇండికేటర్స్లో మనం ఆ, పూర్తిగా అచీవ్ అయితేనే మనం సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ రీచ్ అయినట్టుగా భావిస్తాము. మన మొట్టమొదటిసారిగా మనకు మొత్తం తొమ్మిది థీములు ఉన్నాయండి. ఆ థీములు చెప్తాను. మెరుగైన జీవ జీవనోపాధి గల గ్రామం పంచాయతీ అభివృద్ధి సూచికలు మనం పోయినసారి పీడిఐలో చేసింది ఏంటంటే ముప్పై ఏడు సూచికలు ఉంటాయి, కానీ ఇప్పుడు పద్నాలుగు ఇండికేటర్స్ మాత్రమే చేస్తాం. సూచికలు అంటే ఏంటంటే క్వశ్చనరీస్, నెంబర్ ఆఫ్ క్వశ్చనరీస్. కొన్ని బైనరీ అని, కొన్ని ఎస్ఆర్నో ఉంటాయి, కొన్ని మనం మాన్యువల్గా ఎంటర్ చేసేది ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే పంచాయతీ కిందకి వస్తే గ్రామ పంచాయతీలు ప్రతిరోజు పారిశుద్ధ్య సేకరణ జరుగుతుందా? అవును. సీసీ రోడ్లు ఎన్ని కిలోమీటర్లు వేశారు? అదేంటంటే binary question, yes or no. C C రోడ్లు ఎన్ని కిలోమీటర్లు వేశారు? వెయ్యి మీటర్లు. ఇది న్యూమరేటర్ మనం ఎంటర్ చేసేది. ఇవన్నీ కూడా రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు డేటా, దాని ప్రకారమే ఎంటర్ చేయాలండి.
పోర్టల్ను జాతీయ సమాచార కేంద్రం ఎన్ఐసి అభివృద్ధి చేసింది. ఇది డేటా సేకరణ, ధృవీకరణ, ప్రామాణికీకరణ మరియు పంచాయతీ పురోగతి సూచిక గణన ప్రక్రియలో భాగస్వామ్య సహకారాన్ని సమర్థవంతంగా సమన్వయపరిచేందుకు రూపొందించిన సమగ్ర వేదిక. ఈ పోర్టల్ ద్వారా పంచాయతీ పురోగతి సూచిక సంబంధిత డేటాను సేకరించడం, నిర్వహించడం, పర్యవేక్షించడం మరియు ఇతర పరిపాలనా కార్యక్రమాలను సులభంగా నిర్వహించవచ్చు. ఈ పోర్టల్ను గ్రామ పంచాయతీలు, బ్లాక్ నోడల్ అధికారులు, అనుబంధ విభాగాలు, మంత్రిత్వ శాఖల తదితరుల భాగస్వామ్యాలను శక్తివంతంగా చేస్తూ వారి మధ్య సమగ్రతను పెంపొందిస్తుంది.